హాయ్ హలో అండి, ఈరోజు పచ్చి కొబ్బరితో స్వీట్ చేస్తున్నాను, మీరు కూడా చూసేసేయండి. ఒక కాయ టెంకాయ అయితే తీసుకున్నాను అనమాట, అంటే 2 చిప్పలు. ఇవైతే ముందుగా పైన చెక్క అయితే తీసేసుకున్నామండి. ఇలా అయితే అంతా ఓపెన్ చేసేసి ఇలా అయితే 2 చిప్పలను పైన టెంక అయితే తీసి ఇలా పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇలా బ్యాక్ సైడ్ ఇలా ఉండేదాన్ని, బ్లాక్గా ఉండేదాన్ని అయితే ఇలా చెక్కు తీసేసి ఇలా వైట్గా అయితే తీసుకోవాలి. ఈ కొబ్బరి మరీ ముదురుది కాదు, మరీ నేతది కాదండి, మరి కొంచెం బాగా పాలు పాలు అయితే వస్తుందన్నమాట ఈ కొబ్బరి. ఇలా అయితే తీసేసిన తర్వాత ఇలా పూర్తిగా వైట్గా ఉండాలి. ఇప్పుడైతే వీటిలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాము. మిక్సీలో బాగా మెదిగేటట్టు మెత్తగా చిన్న ముక్కలుగా అయితే ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా ఒక కప్పు ఫుల్ కప్ అయితే కొబ్బరి, పచ్చి కొబ్బరి వచ్చిందండి. ఇలా తురిమి పెట్టుకున్నాను. కావాల్సినటివి ఏమేం కావాలనో చూద్దాము. ఈ స్పూన్తో 2 టేబుల్ స్పూన్లమైన శనగపిండి అయితే ఒక చిన్న కప్పు శనగపిండి తీసుకున్నాను. అదే కప్పుతో బెల్లం అయితే తీసుకున్నాను, మన టేస్ట్కు తగ్గట్టు. 2 యాలకలు అయితే తీసుకున్నాను అనమాట. ఇవి ప్యాకెట్ పాలు కాంచి చల్లారినాటివండి. మనం మిక్సీకి అనుగుణంగా కొద్దిగా అయితే పాలు వేసుకున్నాము. అన్నీ పట్టిన అయినా కూడా వేసేసుకోవచ్చు. మిక్సీ పట్టేటప్పుడు పాలు అయితే వేసుకున్నాము. జీడిపప్పులు, బాదం పప్పులు ఇలా అయితే చిన్న చిన్న పలుకులు చేసి పెట్టుకున్నాను. శనగపిండి సగం, ఒక కప్పు చిన్న కప్పు శనగపిండి తీసుకుంటే దాంట్లో సగం పైనే నెయ్యి అయితే తీసుకున్నాను అనమాట. ముందుగా తీసుకున్న పచ్చి కొబ్బరిని అయితే ఇలా మిక్సీ జార్లో వేసి కాస్త అలా రన్ చేసిన తర్వాత బెల్లం అయితే వేద్దాము. కొబ్బరి రన్ చేసిన తర్వాత 2 యాలకలు ఆ బెల్లం అయితే వేసి మళ్ళీ మిక్సీ పట్టుకున్నాం. ఇలా కొబ్బరి బెల్లము కొద్దిగా రన్ చేసిన తర్వాత అది సరిగా తిరగదు కదండి. ఈ టైంలో అయితే కొంచెం కొంచెం తీసుకున్న పాలనైతే వేసి మిక్సీ అయితే పట్టేద్దాం మెత్తగా. చూడండి, కొబ్బరి అయితే ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకున్నాను. తీసుకున్న పాలైతే మొత్తం వేసేసాను అనమాట. ఇప్పుడు పెనం పెట్టేసి మనం తీసుకున్న నెయ్యి అయితే కొంచెం 2 స్పూన్లు వేసేసి ఇలా అయితే బాదం పప్పు, జీడిపప్పు వేయించి పెట్టుకున్నాను. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని తీసుకున్న శనగపిండిని అంతటిని వేసి ఉంటగట్టకుండా ఇలా అయితే కలిదిప్పుతూ ఉండాలి.
మీడియం ఫ్లేమ్ మీద ఇలా అయితే మీకు సరిపోలేదనుకుంటే మనం ఆయిల్ ముందుగా ఒక అర్ధ కప్పు తీసి పెట్టుకున్నాం కదా, అది కొంచెం కొంచెం వేసి ఇలా అయితే శనగపిండిని పచ్చి వాసన పోయేంత వరకు అయితే బాగా ఉండలు కట్టకుండా వేయించుకోవాలన్నమాట. వేసిన వెంటనే శనగపిండి అయితేనా కొంచెం గట్టిగా వస్తుంది. అది బాగా వేగే కలికి ఇలా అయితే అనుకనుక వస్తుందన్నమాట శనగపిండి. మళ్ళీ కాస్తంత గోల్డెన్ కలర్ వచ్చే కలికి ఇట్లా రెడ్డిష్గా వస్తుంది చూడండి. శనగపిండి అయితే ఈ టైంలో ఏగింది బాగా, పచ్చి వాసన పోయి మీకు కలర్ కనిపిస్తుందా? ఇలా అయితేనా వచ్చిందనమాట. చూడండి, మనం తీసుకున్న నెయ్యి అయితే అలా పైకి కొంచెం కొంచెం అలా తేలుతూ గోల్డెన్ కలర్లో అయితే ఉందన్నమాట. ఈ టైంలో కొబ్బరి పేస్ట్ని అయితే మొత్తటిని వేసేసి ఉండలు కట్టకుండా నీట్గా అయితేనా ఇలా బాగా కలదిప్పాలండి. మనం వేసిన పాల నెమ్మ అయితేనా మంట మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఉండాను. వేసిన పాలైతేనా బాగా దగ్గర పడేంత వరకు శనగపిండి ఇలా అయితే బాగా కలబెట్టాలి, ఉండలు కట్టనీయకుండా. చూడండి, పాలు మనం తీసుకున్నప్పుడు ఇలా కనిపిస్తుంది కదా, పాలు అంతా ఎగిరిపోయి దగ్గర పడే కలికి స్వీట్ అయితే రెడీ అయినట్టు మనము గమనిస్తాము. ఇలా బాగా దగ్గర పడి ఉడికేంత వరకు ఇప్పుడు ఈ టైంలో ఇంకా కాస్త మనం తీసుకున్న నెయ్యి ఉంటుంది కదండి, ఇంకా కాస్త వేయాలి. అలా వేసి బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేపుకోవాలన్నమాట. ఈలోగా ఒక ప్లేట్కి అయితే నెయ్యి పోసి ఇలా పక్కన పెట్టేసుకోవాలన్నమాట. మనం తీసుకున్న నెయ్యి అయితే ఇలా పైకి తేలాలన్నమాట. శనగపిండి నీట్గా ఉడికి చూడండి ఎంత చక్కగా వస్తుందో. పచ్చి కొబ్బరి అవైలబుల్గా ఉన్నప్పుడు మనం ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట ఈ స్వీటు. కాస్త ఏగాలి. పాలన్నీ ఎగిరిపోయి బాగా చూడండి, మనం తీసుకున్న నెయ్యి అయితే ఇలా బయట పడుతూ ఉంది ఒక్కొక్క కొంచెం కొంచెము. ఎంత బాగుందంటే స్వీటు ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది అసలు. చూడండి, ఇంకొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేలాగా వేపుకున్నాము. ఇదంతా మీడియం ఫ్లేమ్ మీదనే చేయాలండి. శనగపిండి ఇలా అయితే వేపుకోవాలి. పచ్చి కొబ్బరి శనగపిండి స్వీట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. ఇంకాస్త వేపుకున్నాము అంతే, రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా అయితే బాగా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేపుకొని చూడండి ఇలా అయితే వచ్చిందనమాట ఆయిల్. ఇలా పక్కకు విడిచిన తర్వాత మనం తీసుకున్న జీడిపప్పులు ఇవన్నీ వేసేసి అంతా ఒకసారి కలిపెట్టేసి ఇలా అయితే ప్లేట్లోకి ఇలా అంతా ఒక ప్లేట్లోకి వేసేసి ఇలా అయితే అంతా నీట్గా సదరం చేసేసుకోవాలి. చల్లారిన తర్వాత బిళ్ళలు ఇలా అయితే అంతా ప్లేట్లోకి వేసేసుకొని మనకి ఇష్టం వచ్చిన సైజులో ఇలా అయితేనా షేప్లలో అయితే కట్ చేసుకోవచ్చండి. ఇంతే, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చూసేదానికి ఎంత అందంగా ఉందో, టేస్ట్ చేస్తే ఇంకా చాలా బాగా ఉంటుంది స్వీటు. ఇలా బిళ్ళలు కట్ చేసిన తర్వాత ఫైనల్గా అలా జీడిపప్పు అయితే డెకరేషన్ చేసుకుంటే సూపర్ టేస్టీ స్వీట్ అయితే రెడీ అయిపోతుంది మనకు. ఎంతో టేస్టీ పచ్చి కొబ్బరి స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా ఎమ్మీ ఎమ్మీగా చాలా టేస్టీగా ఉంటుంది. అలా నోట్లో వేసుకుంటే ఇలా కరిగిపోయేలాగా ఉంటుందన్నమాట. ఒకసారి మీరు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేయండి. సూపర్గా ఉందండి టేస్ట్ అయితేనా. Bye friends.